Audio Jungle.
జరుగుతుంది. ఈ మూడవ రోజు దీక్ష ఏదైతే దీక్షలో సంఘీభావంగా మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి వేముల అశోక్ అన్న గారు రావడం జరిగింది. వారికి మన భారత్ మన రైతు రుణమాఫీ సాధన సమితి తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ చాతగాని ప్రభుత్వము, ఈ దద్దమ్మ ప్రభుత్వము గొప్పలు చెప్పి చాతగాని హామీలు ఇచ్చి ఇవాళ రైతులను రోడ్డు మీదకి ఎక్కించింది. ఈ రైతులను రోడ్డు మీదకి ఎక్కించడానికి కారణము ఈ మండలం ఉమ్మడి మండలం ghatkesar ఉమ్మడి మండలంలో పదకొండు వందల ఎనభై తొమ్మిది మంది రైతులకు ఒక్కరికిట రుణమాఫీ కాలేదు. పదివేల నుంచి రెండు లక్షల లోపు ఎలిజిబుల్ ఏదైతే కాంగ్రెస్ మీటింగ్ లో వాగ్దానం చేసిన రెండు లక్షల లోపు కట కటాఫ్ డేటు ఆ ఎలిజిబుల్ ఉన్న రైతులే అడుగుతున్నాం మనము. ఆ ఎలిజిబుల్ ఉన్న రైతులకే ఒక్కరికిట రుణమాఫీ ఇవ్వకుండా ఈ రోజు రుణమాఫీ అయిపోయిందని ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు గొప్పలు చెప్పుకున్న ఈ చాతగాని రేవంత్ రెడ్డి, ఈ దద్దమ్మ రేవంత్ రెడ్డి ఈ రైతులను ఈరోజు పొట్టగొడుతూ రైతులను రోడ్డు మీద తెచ్చి వాళ్ళ పండ్లు ఖరాబ్ చేసుకొని వాళ్ళ భవిష్యత్తు, అదేవిధంగా మిర్చీలు నెత్తిన వాడి వాళ్ళని ఈరోజు ఏ బ్యాంకులకు పోయినా గిట వాళ్ళని ఎలిజిబుల్ లేకుండా చేసి వాళ్లకు లోన్లు రాని పరిస్థితికి తెచ్చిన ఈ గవర్నమెంట్కు బుద్ధి చెప్పాలని చెప్పి రిలే నిరాహార చేయడం జరుగుతుంది. ఈ నిరా నిరాహార దీక్ష రైతులకు స్పష్టమైన హామీ, ఈ రోజున ఈ డేట్న మీ డబ్బులు చెల్లించబడుతుందని స్పష్టమైన హామీ ఇచ్చే వరకు కొనసాగుతుంది. దీని
గారు కంట్లం గౌరీశంకర్ గారి ఆధ్వర్యంలో ఆరుగురు రైతు సోదరులు ఇలా మూడో రోజు దీక్షలు కూర్చోవడం జరిగింది. అందుకు పొద్దుటి నుంచి మార్నింగ్ నుంచి వివిధ రాజకీయ పార్టీ నాయకులు, వివిధ రైతులు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు సాయంత్రం టైంలో మన భారతీయ జనతా పార్టీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గౌరవనీయులు పెద్దలు వేముల అశోక్ అన్న గారికి కూడా మా యొక్క దీక్ష సంఘీభావానికి వచ్చినందుకు రైతుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నా.
రైతు రిలే నిరాహార దీక్షలు గత మూడు రోజుల నుంచి వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు రైతు రుణమాఫీ జరగాలని చెప్పేసి ఈరోజు మూడో రోజు స్వచ్ఛందంగా రైతులే వచ్చి మాకు వెంటనే రుణమాఫీ చేయండి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. అందులో భాగంగానే ఈరోజు కంట్లం గౌరీశంకర్ గారు, కంట్లం శివకుమార్ గారు, రాసకంట్ల నరసింహ గారు, కోరినే రాములు గారు, పూస సత్యనారాయణ గారు, చిలుకూరి ఆనంద్ గారు. ఈ ఆరుగురు రైతులు ఈరోజు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మనకు రావాల్సిన రుణమాఫీ కోసం పోరాటంలో ఈరోజు పాల్ పాల్గొన్నారు. సో చాలా వారందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఈ రోజు ఈ సమావేశంలో ఉన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మన పోరాటం సక్రమమైన పోరాటం. మనం దేనికోసం చేస్తున్నాం? రైతులు ఏదైతే రుణమాఫీ ఇస్తాని ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు వాదా ఇచ్చిందో, మాట ఇచ్చిందో, ఆ రుణమాఫీ మా మండలంలో జరగలేదు, ఇక్కడ ghatkesar మండలంలో జరగలేదు. మొదటి విడత, రెండో విడత, మూడో విడత, మూడు విడతలు అయినా కానీ ఇంతవరకు మాకు ఏ ఒక్క రైతుకు రుణమాఫీ జరగలేదు. మేమేం అన్యాయం చేసినాం? మేమేం పాపం చేసినాం? మేం రైతులం కాదా? మేమేమన్నా దళారులమా? లేదేమన్నా మేము బ్రోకర్లమా? ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి లేదా? లేకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు లేవా? మమ్మల్ని గుర్తించండి, మమ్మల్ని చూడండి. మా మండలానికి రావాల్సిన రైతులకు సంబంధించిన రుణమాఫీ వెంటనే మాఫీ కావాలని చెప్పేసి మా రైతులందరూ కూడా ఈరోజు స్వచ్ఛందంగా కూర్చోవడం జరిగింది. మిత్రులారా చూడండి, ఒక్కొక్క రైతు, ఈ రైతు చూడండి, ఈయన వయసు చూడండి ఏ విధంగా ఉంది. ఎనభై ఏళ్ళ రైతు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రుణమాఫీ కోసం ధర్నా చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వానికి కళ్ళు లేవా? రాష్ట్ర ప్రభుత్వం చూడట్లేదా? ghatkesar మండలంలో ఇంతవరకు కూడా రుణమాఫీ జరగలేదు అనేది వారికి తెలియదా? అధికారులకు తెలియదా? లేదంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు తెలియదా? ఎమ్మెల్యేకు తెలియదా? ఇక్కడ ఉన్న గతంలో ఉన్న ఎంపీటీసీలు, జెడ్పీటీసీలకు తెలియదా? మంత్రి గారికి తెలియదా? అసలు ఏమైంది? నిద్రపోతున్నా లేకపోతే ఏం చేస్తున్నారు ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న అధికారులు? ప్రజలారా, ఇక్కడ మనం ఏదైతే చేయాలనే ఉద్దేశం మనకు కాదు. మా పోరాటం ఒకే ఒక్క పోరాటము. మాకు ఇక్కడ రావాల్సిన, మా మండలానికి, ghatkesar మండలానికి రావాల్సిన రుణమాఫీ ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఎనిమిది కోట్ల తొంభై లక్షల రూపాయల రుణమాఫీ కావాలి. ఎనిమిది కోట్ల తొంభై తొంభై లక్షల రుణమాఫీ కావాలి. ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది అకౌంట్ హోల్డర్లు ఉన్నారు రైతులు. ఆ రైతుల ఖాతాల నుంచి వెళ్ళి రుణమాఫీ కావాలి. మనం ఇదే కదా కొట్లాడుతున్నది, మూడు రోజుల నుంచి వెళ్ళి కొట్లాడుతున్నాము రాష్ట్ర ప్రభుత్వం ముందు. ఈ ఇక్కడ కలెక్టర్ ఇదేంటి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు కొట్లాడుతున్నాం, మనం రైతులం కొట్లాడుతున్నాం. కానీ వాళ్ళకు ఇంకా కూడా చీమెత్తిన చిన్న చీమ గడిచినట్టు కూడా కనిపించట్లేదు. కాబట్టి నేను ఏమడుతున్నా, డిమాండ్ చేస్తున్నా, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ నుంచి వెళ్ళి, అదేవిధంగా ఈ మండల శాఖ నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే మాకు రావాల్సిన రుణమాఫీని మాఫీ చేయండి.
వెంటనే మీకు రావాల్సిన ఎనిమిది కోట్ల తొంభై లక్షల రుణమాఫీని వెంటనే రైతులకు రావాల్సిన రుణమాఫీని ఒక వెయ్యి నూట ఎనభై తొమ్మిది మంది అకౌంట్ హోల్డర్లకు వెంటనే రుణమాఫీ చేయండి. ఒకవేళ రుణమాఫీ ఈ విధంగానే చేయకపోతే ఒక రోజు రెండు రోజులు చూస్తాము, లేదంటే మేము తప్పనిసరిగా మేము ముఖ్యమంత్రి గారి ఇల్లును ముట్టడిస్తాము. తప్పనిసరిగా చెప్తున్నాం మేము ముఖ్యమంత్రి గారి ఇల్లును నాతో పాటు అందరం కూడా రైతులము ఎక్కడ అరెస్ట్ చేస్తారో ఏం చేస్తారో చూసుకుందాం. ముఖ్యమంత్రి గారు వెంటనే మా రైతులకు సంబంధించిన రుణమాఫీ జరగకపోతే మాత్రము రెండు రోజుల సమయంలో మీకు సమయం ఇస్తున్నాము. నలభై ఎనిమిది గంటలలో మా రుణమాఫీ జరగకపోతే మాత్రము ఇదే రైతులతోటి వందల మంది రైతులతోటి ముఖ్యమంత్రి గారి ఇంటి మీద మేము ముట్టడి చేసి మాకు రావాల్సిన రుణమాఫీని వెంటనే తీసుకుంటేందుకు మేమందరం కూడా ముందుకు వస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాము.